హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? ఈరోజు ఏం స్పెషలో తెలుసా? తలకాయ కూర బోటి అండి. తెలంగాణ స్టైల్లో చేశాను. అసలు మామూలుగా తెలంగాణలో పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఏదైనా సరే కంపల్సరీ మటన్ ఉండాల్సిందే. మటన్తో పాటు తలకాయ కూర బోటి కాంబినేషన్లో వండుతారండి. అసలు ఏమన్నా టేస్ట్ ఉంటుందా? చాలా అంటే చాలా బాగుంటుంది ఆ టేస్ట్. అది కూడా మనం ఇంట్లో కూడా అలానే అదే టేస్ట్తో ఎలా చేయాలో ఇప్పుడైతే నేను చేసి చూపిస్తాను. మామూలుగా బోటి స్మెల్ వస్తుంది అని చెప్పేసి చాలామంది ఇష్టపడరు. కానీ బోటి తలకాయ కాంబినేషన్లో వండితే చాలా బాగా తింటారు. ఇష్టం ఉండని అసలు గుర్తు కూడా పట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇందులో బోటి కలిపారా అని బాగుంటుందండి. ఇంటికి సడన్గా ఎవరైనా వచ్చినా కూడా మనం చేసి పెట్టొచ్చు, చాలా బాగుంటుంది. ఎవరైనా సరేనండి, కొత్త కొత్త వెరైటీస్ ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, అలాంటప్పుడు ఇలా చేసి పెట్టండి, బాగా ఇష్టంగా తింటారు. పోతే బోటి కడగాలంటేనే కొంచెం టైం పడుతుంది, కానీ టైం పట్టినా సరే మనం తినాలి అనిపించినప్పుడు ఎంత రిస్క్ అయినా తీసుకోవాలి. ఈ బోటి కడగడానికి కొంచెం టైం పడుతుంది అంతే తప్ప, కానీ వండడం అయితే చాలా అంటే చాలా ఈజీ అయిపోతుంది. తలకాయ బోటి మీరు కూడా వండి ఎలా ఉందో అయితే నాకు తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ మా ఇంటికి చుట్టాలు వస్తున్నారని నేను ఎక్కువే తీసుకున్నాను, నేను పెద్ద గిన్నె పెట్టుకున్నాను. ఒక తలకాయ అండి, బోటి ఏమో ఒక కే కేజీ బోటి అంటే అంత క్లీన్ చేసుకుంటే అది హాఫ్ కేజీ కొంచెం ఎక్కువే ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. ఇది శుభ్రంగా అయితే మనం కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యా గిన్నె పెట్టుకొని నూనె అయితే ఎక్కువే పడుతుందండి. నేను ఇక్కడ ఒక చిన్న గ్లాసు అంటే చిన్న గ్లాస్ నూనె తీసుకున్నాను. ఇంకా అది కూరకు సరిపడా నూనె తీసుకున్నాను. నూనె పోసేసుకున్నాక వేడెక్కాక ఇక్కడ నేను ఆరు ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఆరు ఉల్లిగడ్డలు బాగా వేయించాలండి. మెయిన్ ఏ కూరకైనా సరే ఉల్లిపాయ బాగా వేగాలి. ఉల్లిపాయ ఎంత వేగితే కూర అంత టేస్టీగా ఉంటుంది. బాగా వేయించాలండి. వేయించాక ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిగడ్డ నేను అప్పటికప్పుడే దంచేస్తానండి, ముందుగా స్టోర్ చేసి అయితే పెట్టుకోను. నేను ఫ్రెష్గా అప్పటిదప్పుడే వేస్తాను. కర్రీ చాలా బాగుంటుంది అట్లా వేస్తే. ఈ బాగా వేగిన వేగాయి కదండి. ఇప్పుడు పసుపు, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఈ శుభ్రంగా కడిగి పెట్టుకున్న తలకాయ బోటి కూడా వేసుకోవాలి. వేసుకొని ఇది నూనెలో ఒక అర్ధగంట మగ్గాలండి. నూనెలోనే ఫ్రై కావాలి. కొంచెం సాల్ట్ వేసుకొని నూనెలోనే ఫ్రై చేయాలి. అందులో ఉన్న వేస్ట్ వాటర్ అంతా పైకి వచ్చేసి బాగా అసలు నూనెలోనే ముక్క ఉడికిపోవాలండి. ఒక అర్ధగంట వరకు ఈ నూనెలోనే ఫ్రై అవ్వాలి. మొత్తం ఈ బోటి మొత్తం నూనెలోనే, తలకాయ కూర బోటి మొత్తం నూనెలోనే ఫ్రై అవ్వాలి. ఎంత బాగా ఫ్రై అయితే కూర అంత టేస్టీగా ఉంటుంది.
మొత్తం నూనెలోనే ఎలా ఫ్రై అయిందో మొత్తం వే దాంట్లో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేసి అంతా ఇగ్గిపోయి ఇది నూనెలోనే మొత్తం ఎలా మగ్గిపోయిందో. ఇలా మగ్గిపోతేనే ఏ కర్రీకైనా టేస్ట్ వస్తుందండి. ముఖ్యంగా ఫంక్షన్స్లో, పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో ఇలానే చేస్తారు. బాగా నూనెలో వేయిస్తారు ఫస్ట్. వేయించేసాకనే ఉప్పు కారం అన్నీ వేస్తారు. అంతవరకు దాకా కారం అయితే ముందుగానే పచ్చి పచ్చి మీద అసలు వేయొద్దండి. వేస్తే కూర నీచు వాసన వస్తుంది, అసలు కూర టేస్టీగానే ఉండదు. మామూలుగా కూర అసలు టేస్ట్గా ఉండదు. నీకు మీకు పెళ్ళిళ్ళో ఫంక్షన్స్లలో ఎలా రావాలి మన ఇంట్లో కూడా అనుకుంటే ఇట్లనే వండాలి. ఇంట్లో టేస్ట్గా రావాలి అంటే ఇలానే వండాలి. మెయిన్ కూర మొత్తం నూనెలోనే మగ్గాకనే కారం వేయాలి. అంత అదివరదాకా కారం అయితే వేయకూడదండి. ఇప్పుడు చూడండి మొత్తం నూనెలోనే మగ్గిపోయింది కదా. ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం వేసుకొని కొంచెం కారం అయితే ఎక్కువే వేయాలండి. చికెన్లో కానీ మటన్లో కానీ కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్ట్, చప్పగా ఉండకూడదు. కారం ఎక్కువే వేసుకోవాలి. ఇప్పుడు కారం వేసాక ఒక పావు గంట సేపు అలా మగ్గనివ్వాలండి. ఆ ముక్కకి ఉప్పు కారం పట్టే వరకు అలా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక నేను మూడు గ్లాసుల వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకున్నాక చింతపండు రసం అండి. మెయిన్ ఈ తలకాయ కూరలో చింతపండు రసం యాడ్ చేయాలి. బోటిలో కానీ తలకాయ కూరలో కానీ చింతపండు రసం వేస్తేనే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చింతపండు రసం కూడా పోసుకున్నాం కదా. పోసుకున్నాక ఒక పావు గంట సేపు అలా వదిలేయాలండి. చూడండి ఎంత బాగా ఉడికిందో కూర అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ధనియాల పొడి, మసాలా అండి. నేను ఈ మసాలా చెక్క, ఇలాచి, లవంగం అంతా అప్పటికప్పుడు దంచి వేస్తున్నాను. ధనియాల పొడి కూడా అప్పటికి అప్పుడే దంచి వేస్తున్నాను. ఈ పౌడర్ అంతా వేసేసుకొని ఇప్పుడు లాస్ట్కు కొత్తిమీర పుదీనా చల్లుకొని ఒక పావు గంట సేపు అలా ఉడకనివ్వాలండి, వదిలేయాలి. వదిలేసాక ధనియాల పొడి గిట్లా వేసుకున్నాక కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు కరెక్ట్ ఒక పది నిమిషాలు పావు గంట సేపు సిమ్లో ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే తెలంగాణ స్టైల్ తలకాయ కూర బోటి అయితే రెడీ అయిపోయింది. అసలు ఇది టేస్ట్ చేస్తే మీకు తెలుస్తుంది, అంత బాగుంటుంది టేస్ట్ మాత్రం, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఈ రెండు కాంబినేషన్లో ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఈ కాంబినేషన్లో తిన్నారా? తలకాయ కూర బోటి తింటే కూడా నాకు కామెంట్ అయితే చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.